జగిత్యాల జిల్లా పట్టణ కేంద్రంలోని ఫ్లాగ్ మార్చ్ ర్యాలీని నిర్వహించిన జిల్లా ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ దాదాపు 300 మంది సిబ్బంది అలాగే కేంద్ర బలగాలతో అయితే ఫ్లాగ్ మార్చ్ ర్యాలీని నిర్వహించారు. ఎంపీ ఎలక్షన్స్ ఈ నెల 13 తేదీన ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, దేశ రక్షణకు ప్రదర్శనగా నిలవాలని కూడా తెలియజేశారు. ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును ధైర్యంగా వచ్చి ముందుకు వచ్చి వినియోగించుకోవాలని అయితే జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కోరారు. Police Nazar News Jagtial జిల్లా బ్యూరో షేక్ హసీబ్ ఇమ్రాన్.
మనకి 30th నాడు జరగబోయే ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ జగిత్యాల పట్టణంలోని ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తున్నాము. సో దీంట్లో వచ్చేసి మనకి అన్ని ఫోర్స్, మనకి వచ్చేసిన బయట నుంచి వచ్చేసిన ఫోర్స్, అట్లాగే జిల్లా ఫోర్స్ అయితే ఛత్తీస్గఢ్ హోంగార్డ్, then మనకి సిఏపిఎఫ్ కంపెనీస్, then వేరే వింగ్స్ ఫోర్స్, జైల్స్ నుంచి వచ్చిన ఫోర్స్, సిఐడి, then మనకి స్పెషల్ పోలీస్ ఫోర్స్, అట్లాగే జిల్లా ఫోర్స్, హోంగార్డులు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో బేసికలీ అది ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ఇక్కడ ఉన్న ప్రజల్లోని ఇది రేపు జరగబోయే ఎలక్షన్ సంబంధించి టోటల్ ఫుల్గా 100% కాన్ఫిడెన్స్ కలిగించాలి. ఏంటంటే ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా మీరు ఫ్రీగా నిర్భీతంగా ముందుకు వచ్చి ఓటు వేయాలి. 100% మీరు ఓటు వేసుకోండి. ప్రశాంతంగా టోటల్ వాతావరణం టోటల్ ప్రశాంతంగా ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్లీ మాకే తెలియపరచండి. ఇప్పటివరకు జిల్లాలో 10 వరకు ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాము. సో అన్ని చోట్ల కూడా వాతావరణం పీస్ఫుల్గానే ఉంది. అట్లాగే మాకు ఫుల్ నమ్మకం ఉంది, రేపు జరగబోయే ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్ వాతావరణం కంప్లీట్ అవుతుంది.